నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్న ఆఫీసరు ఆర్మీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆయనకు ఒంట్లో బాగాలేదు అని దురదృష్టవశాత్తు ఆయనకి ఎయిడ్స్ సోకింది. దేనివల్ల? ఆయన చెడు తిరిగా చెడు తిరుగుడు తిరిగాడనా? కాదు, పొరపాటున ఎయిడ్స్ ఎఫెక్ట్ అయిన వ్యక్తి యొక్క రక్తాన్ని రాంగుగా ఇతనికి ఎక్కించారు. ఇతనికి ఎయిడ్స్ వచ్చేసింది. ఈయన నాకు ఇట్లా ఎయిడ్స్తో కూడిన రక్తాన్ని ఎక్కించినందుకు దీని నష్టపరిహారం ప్రభుత్వమే ప చూడాలి అని ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఇట్లా నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి కన్జ్యూమర్ కోర్టులో కేసు వేస్తే దాన్ని క్వశ్చన్ చేస్తూ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ వేసింది. ఇది ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ రవీంద్ర భట్, జస్టిస్ దీపాంకర్ దత్తా. కరెక్టే, ఇది హాస్పిటల్ తప్పిదము, ఇట్లా డబ్బులు ఇవ్వవలసిందే, సదరు వ్యక్తి అమాయకుడు, ఏదీ తెలీదు, ఇట్లా ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ అయితే పొరపాటున వేరే రక్తాన్ని ఈయనకి ఎక్కించారు, అది కూడా ఎయిడ్స్తో ఉండే రక్తము, కాబట్టి దీని పూర్తి బాధ్యత హాస్పిటల్దే తీసుకోవాలి, ఈయనకి నష్టపరిహారం చెల్లించి ఇవ్వాల్సిందే, ఒక్క రూపాయి కూడా తగ్గించడానికి వీల్లేదు, ఈయన ఫ్యూచర్ అంతా పోగొట్టారు. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? ఒకవేళ హాస్పిటల్ అథారిటీసు ఇట్లా తప్పుగా చేస్తే దీని పూర్తి బాధ్యత హాస్పిటల్ అథారిటీస్దే ఉంటుంది అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.